ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం ఎప్పుడు? నాలుగు డిఏలు పెండింగ్ తొలిసారి అంటున్న ఉద్యోగులు. జిల్లాల నుంచి ఉద్యోగ సంఘాల మీద తీవ్ర ఒత్తిడి. చర్చలకు పిలవని కేబినెట్ సబ్ కమిటీ. ఏడాది కాలంగా ఈహెచ్ఎస్, జీపీఎఫ్ పెండింగ్. రాష్ట్రంలో తమ సమస్యలు పరిష్కారం కావడం లేదని లక్షల మంది ఉద్యోగులు నారాజులో ఉన్నారు. కింది స్థాయి ఉద్యోగి నుంచి గెస్టెడ్ స్థాయి ఉద్యోగుల వరకు సమస్యలు పరిష్కారం కాక అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఈహెచ్ఎస్ పెండింగ్ మెడికల్ బిల్లులు, నాలుగు పెండింగ్ డిఏలు, మూడు వందల పదిహేడు జీవో రద్దు, సిపిఎస్ రద్దు, PRC రిపోర్ట్, రిటైర్డ్ ఉద్యోగుల సెటిల్మెంట్, క్యాడర్ స్ట్రెంత్ మంజూరు, కారుణ్య నియామకాలు వంటివి ఉన్నాయి. సమస్యలు పరిష్కరించాలని జిల్లాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల నుంచి తమపై ఒత్తిడి రోజురోజుకి పెరుగుతుందని ఉద్యోగ సంఘాల నేతలు వాపోతున్నారు. ఇదే విషయాన్ని పలువురు మంత్రులకు, ఉన్నతాధికారులకు కలిసిన ప్రతిసారి చెబుతున్నామని నేతలు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తే ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో నిధుల కొరత సమస్య ఏర్పడిందని ఉద్యోగ సంఘాల నేతలు చెప్తున్నారు. సుమారు ఇరవై వేల కోట్లు ఈ స్కీమ్కి ఖర్చు చేయడంతో ఇతర స్కీమ్స్ ఉద్యోగుల సమస్యలు పెండింగ్లో ఉంచారని అధికారిక వర్గాల్లో చర్చ సాగుతా ఉంది. మరి ఈహెచ్ఎస్ సంగతి చూసినట్లయితే రాష్ట్రం ఆవిర్భవించి నుంచి ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య ఈహెచ్ఎస్. ఆరోగ్యశ్రీ స్కీమ్లో ప్రైవేట్ హాస్పిటల్స్కి ఆరు వందల కోట్లకు పైనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి ఉండడంతో ఉద్యోగుల ట్రీట్మెంట్కు ఆయా ప్రైవేట్ హాస్పిటల్స్ నిరాకరించాయి. దీంతో ఉద్యోగులు తమ సొంత డబ్బులు పెట్టి చికిత్స తీసుకున్నారు. కరోనా టైంలో ఉద్యోగులు లక్షల్లో ఖర్చు చేసి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈ బిల్లుల రీయింబర్స్మెంట్ కోసం ప్రభుత్వానికి అప్లై చేస్తే ఎంత ఖర్చు పెట్టుకున్నా రెండు లక్షల లోపే ఇస్తున్నారని ఉద్యోగులు వాపోతున్నారు. ఈ స్కీమ్కి బదులుగా ఈహెచ్ఎస్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉద్యోగుల నుంచి కొంత అమౌంట్, ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ జమ చేసి ఆ నిధుల ద్వారా ఈహెచ్ఎస్ను అమలు చేయాలని ఉద్యోగులు సూచించారు. తమ బేసిక్ పే నుంచి ఒక శాతం అమౌంట్ ఇస్తామని అంగీకరించి ఉద్యోగులు, టీచర్స్, పెన్షనర్స్ గత ప్రభుత్వంలోనే అంగీకార పత్రం ఇచ్చారు. అయినా ఇంతవరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో సిపిఎస్ రద్దు అయిందని, ఇక్కడ కూడా రద్దు చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సెటిల్మెంట్ చేయడానికి మూడేళ్లు టైం పడుతుందని, దీంతో పిల్లల పెళ్లిళ్లు, హెల్త్ సమస్యలు, ఇళ్ల నిర్మాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఉద్యోగులు తెలిపారు. ముఖ్యంగా నాలుగు డిఏలు పెండింగ్లో ఉండడం చరిత్రలోనే తొలిసారని చెప్తున్నారు. ఇక కొత్త జిల్లాలు ఏర్పడి ఎనిమిదేళ్లు అవుతున్నటువంటి సందర్భంలో ఇంతవరకు క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయలేదని ఉద్యోగ సంఘాలు వాపోతున్నాయి. పీఆర్సీ సైతం లేటుగా ఇస్తుండడంతో ప్రతి ఉద్యోగి లక్షల రూపాయలు కోల్పోతున్నారు.